గ్రూప్ టూ రెండు వేల పోస్టులు పెంచాలి గ్రూప్ త్రీ మూడు వేల పోస్టులు పెంచాలి డిఎస్సి పోస్ట్ పోన్ చేయాలి మెగా డిఎస్సి ఇరవై ఐదు వేల నోటిఫికేషన్ తీయాలి అది ఐదు రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు మేము రెండు లక్షల ఉద్యోగాలు అవ్వలేదు ముప్పై వేలు నేను మాట్లాడిన దాని ప్రకారంగా అవి ముప్పై వేల ఉద్యోగాలు కూడా లేవు మరి ముప్పై వేల ఉద్యోగాలు కూడా నువ్వు వచ్చిన సంవత్సరంలో రెండు లక్షలు ఇస్తా ఉన్నావు ముప్పై వేల ఉద్యోగాలు కూడా నిండుకోకపోతే నేను నిరుద్యోగులు నేను అండగా నిలబడినట్టు జాబ్ జాలను ఎవరు అడగడారు నేను రెండు లక్షలు ఒకటి మా చెప్పినంత మాత్రం నేను ఎవరు నమ్మలే నేను నిరుద్యోగ ఎవరు ఆశపడలే మీ రైతు బంతుతో లేదంటే రుణమార్త ఎవరు ఆశపడలే ఆ రోజు రోజున్న వాస్తవ పరిస్థితుల్లో రైతు కూడా సంతోషంగా ఉండరు పిలిచినదారులు కూడా సంతోషంగా ఉండరు వాళ్ళందరూ కూడా ఓట్లేసి మళ్ళీ అదే ప్రభుత్వాన్ని గెలిపించుకోవాలని టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గెలిపించుకోవాలని ఆ రోజు ఉన్నారు కానీ వీళ్ళ పిల్లల భవిష్యత్తు చూసి మా ముఖాలను చూసి మేము పోయి మా ముఖాన్ని చూసి మా కోసం ఓట్ ప్రభుత్వం మాకు చేసింది ఏంటంటే ఈ ఆమరణ నిరాహార దీక్ష చేసే స్థాయి తీసుకొచ్చాం నేను తొమ్మిది రోజులుగా ఓపిక పట్టిన నరక యాత్ర చూసిన రేపటి నుంచి ఒక్కొక్క గడియ ప్రభుత్వానికి మేము చేసే పోరాటం ఎట్లా ఉంటుందో నేను చేసి తెస్తాను నాకు మద్దతు ఇచ్చినటువంటి ప్రతి ఒక్క మిత్రులకు రాజకీయ నాయకులకు भीतर चंद्र గారికి రేణు కుమార్ గారికి రేషావ్ గారికి జెటిఆర్ గారికి నాటిన్ గారికి పిట్సల్కు మన వారి కుమార వెంకట్ గారికి పక్క జడ్సన నగర్ గారికి రుబియ నగర్ గారికి సంజీవ్ నాయక్ सेवालाल सेवाना सेना राव जाति अध्यक्ष సంజీవ్ నాయక్ గారికి సంపతన నగర్ గారికి రాజలింగమ నగర్ గారికి మిగతా మన రాజాలింగం అన్న జోజేసి వ్యవస్థాపక అధ్యక్షులు తీసి ఆయన అన్నగారికి ఇక మిగతా మద్దతు ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నేను ఇప్పుడు ఈ ప్రెస్టి అయిన తర్వాత వాళ్ళందరినీ కలుపుకుంటూ కలుసుకుంటూ వాళ్ళ యొక్క రేపు రేపు నిరుద్యోగం చేరు రేపటి నుంచి ఎప్పుడన్నా తినకుండా చేసినా తాగకుండా చేసినా రేపు తింటూ తాగుతూ చేస్తే రేపు ఈ ప్రభుత్వం ఏ ఏ విధంగా మమ్మల్ని అడ్డుకుంటుందో మీరు వాళ్ళు వాళ్ళు ఏ విధంగా మమ్మల్ని అడ్డుపడతారో మీరు వాళ్ళ వాళ్ళ విజ్ఞతగా వదిలేస్తా వాళ్ళు ఏం చేయలేరు కూడా ప్రజాస్వామ్యంగా చేసినప్పుడు ఎవరు ఎవరిని నాకు హక్కు ఉంది మీకు ఇంకో మరీ ముఖ్యమైన విషయం ఏంటంటే నేను నా ఫోన్ రాకున్నాను నా ఫోన్ లేదు మాట్లాడడానికి ఫోన్ లేదు నా ఫోన్ తీసుకోవడానికి మీకు కావాలి మీకు ఏం రీజన్ ఎవరు అసలు మీకు హక్కు ఏమి ఉంటుంది నేను యాంటీ సోషల్ హెల్మెట్ చేసినా ఫోన్ లేకుండా ఎవరిని రానియకుండా ఇదే గాంధీ చుట్టూ రెండు రెండు కిలోమీటర్ల చుట్టూ మొత్తం ఫోన్స్లో పెడితే పరామర్శలు చేయడానికి నేను ఆ ప్రాసెస్ సరిపోతే